మీరు ముందు నుంచి ఉన్నారు కాంగ్రెస్లో, ఆయన రాకముందు నుంచి. ఆయన 2017లో వచ్చినారు, మీరు అంతకు ముందే ఉన్నారు, ముందున్నారు.
3 ఏళ్ల ముందున్నాను నేను.
సో రేవంత్ రెడ్డి రాకముందుకు వచ్చినాక కాంగ్రెస్లో మార్పులు అంటే ఏం చెప్తారు శ్రవణ్ గారు?
సరే, ఇప్పుడు అయిపోయింది.
అంటే సారీ, అంటే వచ్చి అంటే అప్పటి వరకు చాలా మంది ఉద్దండులు ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా ఏ విధంగా కాంప్రమైజ్ అయినారు అనేది question.
ఇప్పుడే అయిపోయింది. Congress నాకు అంటే with highest regard to the party, Congress is known to be an ideological party.
Right,
కొంత సిద్ధాంతాల పునాదుల మీద స్వాతంత్రం తెచ్చినాం కదా అన్నటువంటి ఒక సిద్ధాంతాలు, గాంధేయవాదము, కొంత సింప్లిసిటీ, కొంత ఐడియాలజికల్ కన్విక్షన్స్తో పనిచేస్తున్నటువంటి ఒక పార్టీ.
okay
కానీ రేవంత్ రెడ్డి గారు వచ్చినాక దాన్ని క్రోనీ క్యాపిటలిస్ట్ పార్టీగా మార్చేసినాడు, పెట్టుబడిదారుల పార్టీగా మార్చినాడు. తర్వాత స్వయంగా పిసిసి అధ్యక్ష హోదాలో ఉండి ఒకే సామాజిక వర్గం అన్ని రాజకీయ పార్టీలో ఆధిపత్యం చలాయించాలా అని చెప్పి మాట్లాడిన పెద్ద మనిషి ఒక సోషలిస్ట్ ఫిలాసఫీలో సోషల్ జస్టిస్ని నమ్ముతుంది అని చెప్పుకోబడుతున్న పార్టీలో అధిపతి అయితే ఎట్లుంటుంది? ఎన్ని వైపరీత్యాలు జరగాలో అన్ని వైపరీత్యాలు జరిగినాయి. దాన్ని కొంత తెలుగుదేశం పార్టీగా మార్చే ప్రయత్నం చేసిండు, కొంత దాన్ని ఒక వ్యాపార కేంద్రంగా మార్చేసినాడు. It's no longer a old Congress.
okay.
Kodandareddy గారు, లేకపోతే హనుమంతరావు గారు, కోదండరెడ్డి గారు, ఇంకా ఆ పాత తరం కాంగ్రెస్ కాదు అది, ఆ తరం కాంగ్రెస్ కాదు ఇది.
Chennareddy,
ఇది పూర్తిగా రేవంతైజేషన్ ఆఫ్ కాంగ్రెస్ పార్టీ.
ఓకే.
అది దాన్ని మరి మొదట్లో ఫ్రాంచైజీ అనుకున్నాడు, ఇప్పుడు ఆయన ఓనర్ లెక్క వ్యవహరిస్తున్నాడు. మొదట తెలంగాణ ఫ్రాంచైజీ లెక్క ఉండే, ఆయనకు ఫ్రాంచైజీ వచ్చిందా అన్నట్టుగా వ్యవహరించిండు. ఇప్పుడు నేనే ఓనర్ను, ఎవరు లేడు అన్నట్టుగా వ్యవహరిస్తున్నాడు. బట్ ఇటువంటి ప్రవృత్తులు కలకాలం మనుగడ సాధించవు. Democracy is the greatest force in the world. మన Indian democracy is the greatest force in the world. ఇట్లా ఎవరో ఒక్కళ్ళిద్దరు వచ్చి దాన్ని హస్తగతం చేసుకొని మొత్తం స్పిరిట్ను, డెమోక్రాటిక్ స్పిరిట్ను, కాన్స్టిట్యూషనల్ వాల్యూస్ను అంత స్కటల్ చేయగలుగుతారు అనుకుంటే అది ఎల్లకాలం మనుగడ ఉండదేమనుకుంటారు.
ఇప్పటికీ తెలంగాణని పాలిస్తుంది రేవంత్ రెడ్డి కాదు చంద్రబాబు అనే వాళ్ళకి మాటలకు సంబంధించి మీరేం చెప్తారు?
సరే, చంద్రబాబు నాయుడు గారు డే టు డే అడ్మినిస్ట్రేషన్లో ఇన్వాల్వ్ అవుతుండ్రా లేదా నాకు తెలియదు కానీ, బట్ I think వాళ్ళిద్దరికి ఒక హ్యాండ్ ఇన్ గ్లోవ్ అండర్స్టాండింగ్ అయితే ఉందని అనుకుంటా నేను.
ఓకే.
మ్యూచువల్ బెనిఫిట్ కోసం సరే, చంద్రబాబు నాయుడు గారు వల్ల తెలంగాణకు ఏం లాభం వస్తుందో నాకు తెలియదు కానీ, రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రయోజనాలను అవసరమైతే తాకట్టు పెట్టి కూడా చంద్రబాబు నాయుడు గారికి గురుదక్షిణ చెల్లించుకునేటువంటి ఒక రీతిలో పనిచేస్తున్నారేమో అనిపిస్తుంది. అది మీరు ఇవాళ డ్రై పోర్ట్ పేరు మీద, లేకపోతే గ్రీన్ ఫీల్డ్ రోడ్డు పేరు మీద అమరావతి టు ఇంకెటో అని చెప్పని రోడ్లు వేసినా, లేకపోతే డ్రై పోర్ట్ల పేరు మీద ప్రతిపాదనలు పట్టుకొచ్చినా, లేకపోతే కృష్ణా జలాల వినియోగంలో వస్తున్నటువంటి ఒక వాదోపవాదాల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్కు బెనిఫిట్ చేయాలనే ప్రయత్నం చేసిన, లేకపోతే ఇవాళ తెలంగాణ నడిగడ్డలో మళ్ళా ఆంధ్ర అస్తిత్వాన్ని మళ్ళా నెలకొల్పాలనేటువంటి ఒక ప్రయత్నం చేసిన, ఇవన్నీ కూడా కొంత చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలను ప్రతిబింబించే విధంగా వ్యవహరిస్తూనే అనిపిస్తుంది. ఎందుకంటే ఈ తెలంగాణ ఏర్పడిన తర్వాత జరిగిన ఒక పరిణామం కేసీఆర్ గారు గొప్పగా చేసింది ఏంటంటే, he never disturbed anybody.
Okay.
అటు ఆంధ్ర వాళ్ళని కానీ తెలంగాణ వాళ్ళని కానీ. He concentrated only on how do I stabilize the development, administration, అట్లా పనిచేసినాడు. తెలంగాణలో ఇవాళకి కూడా వందల వేల కోట్ల లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఆంధ్ర వాళ్ళు ఉన్నాయి.
రైట్.
వాటికి రక్షకుడిని రేవంత్ రెడ్డి అన్నట్టుగా ఇవాళ వ్యవహరిస్తున్నాడేమో అనిపిస్తుంది. ఒక చూడాలి, వెయిట్ అండ్
ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడానికి చంద్రబాబు చేయుందంటారా ఈ పొజిషన్ వరకు రావడానికి?
ఉండొచ్చు అనుకుంటున్నా నేను. ముఖ్యమంత్రి కావడానికి ఉండొచ్చు అని కూడా, గెలవడానికైతే తెలుగుదేశం పార్టీ అవుట్ రైట్ పనిచేసింది.
జైల్లో ఉన్నట్టున్నాడు, సపోర్ట్ అంటారు.
కాంగ్రెస్ పార్టీ గెలవడానికి తెలుగుదేశం పార్టీ అవుట్ రైట్ పనిచేసింది, రేవంత్ రెడ్డి కోసం పనిచేసింది. ఎంత చేసినప్పటికి కూడా తెలంగాణ, I mean హైదరాబాద్లో కేటీఆర్ గారి ప్రభావం కావచ్చు, కేసీఆర్ గారి ప్రభావం కావచ్చు, they still could not really win many seats. A seat కూడా గెలవలేకపోయినారు.
సిటీ
బట్ తప్పనిసరిగా లోపాయకారి ఒప్పందం, అవగాహన, ఒక అవినాభావ సంబంధం అయితే వాళ్ళ మధ్యన ఉంది. అది మంచా చెడా అని అంటే నన్ను అడిగితే తెలంగాణ హితాన్ని ఆయన తాకట్టు పెడుతున్నా అనుకుంటా. ఆయన అడిగితే ఏమంటారంటే మేము రెండు రాష్ట్రాలు కలిసి ప్రయాణం చేస్తున్నాము అని అంటారు. బట్ ఒక్క వరలో రెండు కత్తులు ఉండవు. వాళ్ళ హితం కోసమే ఇవాళ రేవంత్ రెడ్డిని పావుగా వాడుకుంటున్నారేమో అని అనిపిస్తుంటుంది.
జనాలు బీఆర్ఎస్ని యాక్సెప్ట్ చేయలేదంటారా రూరల్ ప్రాంతంలో ఉన్న ప్రజలు?
కాదు, మేబీ అంటే రెండు కారణాలు. నేను మార్పు కోరుకున్నట్టున్నారు ప్రజలు. రెండవది రేవంత్ రెడ్డి ఇచ్చిన వాగ్దానాలను నమ్మి కూడా నమ్మి ఉండొచ్చు.
రైట్.
సరే, ఆయన వాగ్దానాలను I don't know, అంటే 4,000 రూపాయలు ఇస్తా అన్నా, లేకపోతే 2,500 రూపాయల మహాలక్ష్మి పథకం ఇస్తా అన్నా, ఫ్రీ బస్ ఇస్తా అన్నా, లేకపోతే తులం బంగారం ఇస్తా అన్నా, స్కూటీలు ఇస్తా అన్నా, తర్వాత అశోక్ నగర్ పోయి జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నా, కొంత ఏమైనా వారి రేవంత్ రెడ్డి గారి మాటలను నమ్మితే నమ్మినరేమో కూడా, కొంత ప్రజలు మార్పు కూడా కోరుకుని ఉండొచ్చు.
టెంప్టింగ్గా ఉన్నాయి. స్కూటీ.
People always have a tendency to change.
Right. Yes.
ఇప్పుడు మనం కూడా ఒకటే రెస్టారెంట్కి పోయి రోజు తినం, 10 రోజులు తిన్నాక 11వ రోజు ఇంకోటి జర వేరే ఏమైనా ఉందా అని అంటాం.
రైట్.
అట్లా ఏమన్నా ప్రజలు మాకు వేరే ఏమన్నా రేవంత్ ఏమన్నా ఇంకేమైనా ఇస్తాడేమో, లేకపోతే ఇంకేదైనా మార్పు చేస్తాడో ఏమో, ఇంకా ఏదైనా బెటర్మెంట్ చేస్తాడేమో, 420 420 వాగ్దానాలు చేసినాడు కదా, ఇన్ని డిక్లరేషన్ చేసినాడు కదా, అవి నిజంగానే నిలబెట్టుకుంటాడేమో అనేటువంటి ఒక నమ్మకాన్ని, ఆశ అన్న పదం నేను వాడా, బట్ నమ్మకం ఏమైనా ఉండొచ్చేమో.
ఒక ఆశ.
People always believe maybe will do bet. You know, ఇప్పుడు ఇన్ని మాటలు చెప్తుండే 2500 రూపాయలు ప్రతి మహిళకి ఇస్తానే, అబ్బో ఇస్తాడో ఏమో అని నమ్మొచ్చు కదా, నమ్మి ఉండొచ్చు కదా.
రైట్. చాలా మంది నెల జీతం కూడా ఆ డబ్బులకే పనిచేయడం కూడా జరుగుతుంది, 2500.
కాబట్టి నిరుద్యోగులు అనేక మంది, ఇప్పుడు జియో 46 దాదాపు ఒక 2 లక్షల మంది నిరుద్యోగులు వాళ్ళు ఊరూరు తిరిగి ప్రచారం చేసిండ్రు. తర్వాత అప్పుడున్న గ్రూప్ 1 బాధితులు, అప్పుడున్న నిరుద్యోగ యువకులు అందరూ బస్సులు కట్టుకొని జాబ్ క్యాలెండర్ పేరు మీద ప్రచారాలు చేసిండ్రు. కాబట్టి సమ్వేర్ అలాంగ్ ఈయన ఏదో ఉద్ధరిస్తాడనేటువంటి ఒక విశ్వాసము కావచ్చు, రెండోది మార్పు కూడా కోరుకుంటే కోరుకోవచ్చు. బట్ ప్రాబ్లం ఏమైంది ప్రజలకంటే ఇవాళ ఒక దుర్మార్గమైనటువంటి ఒక పరిపాలనలో ప్రజలు కూరుకుపోయినారు. దాని పర్యవసానం ఇవాళ రాష్ట్రం అధోగతి పాలవుతూ ఉంది. ఆర్థికంగా అధోగతి, సామాజికంగా అధోగతి, తర్వాత రాజకీయంగా ఒక రకమైనటువంటి ఆధిపత్య వర్గాలకు ప్రయోగశాలగా మారిపోయినటువంటి ఒక పరిస్థితి, ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. కాబట్టి I mean people will they chose him, now they will certainly realize. ఆ Realisation మనకు సర్పంచ్ ఎన్నికలనే కనబడ్డట్టుగా భావిస్తూ ఉన్నాం.
Digital media. సో మీ party working president KTR digital media ప్రభావం బాగుంది, యూట్యూబ్ ఛానల్ వల్ల ఓడిపోయినామని గతంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చి, దానిపైన ఏమంటారు?
సరే, అది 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 ప్రభావం చూపెట్టచ్చు. ఇప్పుడు నేను హిట్ టీవీని డిస్క్రెడిట్ చేస్తానా? చేయను కదా. మనం ఏమంటాము, భావజాల వ్యాప్తి అంటాం మనం. భావజాల వ్యాప్తి ఎట్లా జరుగుతుంది? నందిని పట్టుకొని పంది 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 అని చెప్తే నిజంగానే ఏమిది నంది కాదేమో పంది అని అనుకున్నట్టు ఉండొచ్చు.
ఓకే, సో అలాంటి ప్రచారం జరిగిందంటారు.
ఉండొచ్చు. 100% కేసీఆర్ గారికి వ్యతిరేకంగా ఒక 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 ప్లాన్డ్ స్కిమాటిక్ క్యాంపెయిన్ అయితే జరిగింది బాగా.
కానీ మొన్నటితో పోలిస్తే 2018లో ఇంకో బాగా ఉండే, అంటే కేసీఆర్ పాలన పైన కూడా జనాలు బగ్గుమన్న వీడియోలు మనం చూసినాం, కవితను కూడా లైన్లో నించొని ఓటేయమన్న వీడియోలు మనం చూసినాం. మీరు అప్పుడు కాంగ్రెస్లో ఉన్నారు.
18లో అంటే మనం we have to understand, 14లో అధికారంలోకి వచ్చినారు.
రైట్.
మిషన్ భాగీరథి పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసుకున్నారు, మిషన్ కాకతీయ పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసుకున్నారు, అనేక పథకాలను గ్రౌండ్ చేసిండ్రు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, ఇటువంటి పథకాలన్నీ గ్రౌండ్ చేసిండ్రు, పెన్షన్ సక్సెస్ఫుల్గా ఇస్తున్నారు. అంటే గవర్నెన్స్ కొంత స్టేబుల్గా రన్ అవుతున్నది, కొంత అన్ని వర్గాల ప్రజలకు ప్రభుత్వం ఫలాలు చేరుతున్నట్టుగా ఉన్నది. అదే టైంలో ఒక విస్ఫోటనం లెక్క రైతు బంధు పథకాన్ని కేసీఆర్ గారు ప్రవేశపెట్టిండ్రు.
రైట్.
పెట్టినటువంటి ఒక సందర్భంలో 18లో అధికార మార్పిడి జరిగే ప్రసక్తే లేదు. వాడు రేవంత్ రెడ్డిని 100 రేవంత్ రెడ్డిలను ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో అధ్యక్షుడిగా పెట్టినా గెలిచే ప్రసక్తి లేదు ఆ రోజు.
18లో.
18లో అవుట్ ఆఫ్ క్వశ్చన్. అంటే ఆ ప్రభుత్వం పట్ల విముఖత రావడానికి ఏమాత్రం కూడా కారణం లేదు. తర్వాత ఇచ్చిన వాగ్దానాలు మోరార్లెస్ ఆయన గ్రౌండ్ చేసినారు. ఇవ్వనటువంటి మిషన్ భాగీరథి, ఇంటింటికి మంచినీళ్ళు లాంటి పథకాలను గ్రౌండ్ చేసినారు. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లాంటి పథకాలు అద్భుతంగా ముందుకు పోతున్నాయి. తర్వాత కొంత చెక్ డ్యామ్ల కన్స్ట్రక్షను, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా అద్భుతంగా లాంచ్ అవుతూ వచ్చినాయి. సో అగ్రికల్చర్ గ్రామము, అగ్రికల్చర్ ఇవన్నీ స్టేబుల్ అయిపోతున్నటువంటి ఒక పరిస్థితి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.